Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రైస్లోకైనా చపాతీలోకైనా హెల్తీగా చాలా టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ పాలకూర ఉల్లికారం కోసం ముందుగా ఒక రెండు పెద్ద కట్టల పాలకూరను తీసుకొని ఆకులు పెద్ద ఆకులు ఉన్నప్పుడే క్లీన్గా ఒక టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసేసుకోండి. ఆకుకూరల్లో ఇసుక ఉంటుంది కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సన్నగా తరుక్కోవాలండి. మనం తరిగిన తర్వాత క్లీన్ చేసుకోవాలనుకోండి, ఆకుకూరల్లో ఉండే పోషకాలన్నీ పోయేస్తుంది కాబట్టి ముందుగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వీలైనంత సన్నగా తరిగి సైడ్కి పెట్టేసుకున్నాం. చూడండి, సన్నగా తరుక్కున్నారంటే మనకి ఈ పాలకూర అనేది ఈజీగా బాయిల్ అయిపోతుంది. అట్లే పెద్ద పెద్ద ఆకులుగా వేస్తారంటే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఈ విధంగా సన్నగా తరిగిన తర్వాత కర్రీ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లికారాన్ని రెడీ చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్ని తీసుకొని ఒక నాలుగు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరుక్కొని ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక స్పూన్ మిర్చి పౌడర్ని, కొద్దిగా సాల్ట్, అంతే అండి. ఇంకేం ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. ఈ ఉల్లికారం ఈ విధంగా తయారు చేసుకున్నామంటే చాలా అంటే చాలా రుచిగా వస్తుంది. పాలకూరనే కాదండి, తోటకూర ఉల్లికారం చేసుకోవచ్చు, మెంతికూర ఉల్లికారం, మీకు ఏ ఆకుకూరనైనా ఈ విధంగా ఉల్లికారం పెట్టి చేసుకున్నారంటే ఆ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్ది ఎక్కువగానే పడుతుందండి ఈ కర్రీకి. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకోండి. పోపు దినుసుల్లోకి శనగపప్పుని కొద్ది ఎక్కువగా వేసుకోండి. ఈ ఉల్లికారానికి శనగపప్పు మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. సో ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని ఈ ఆయిల్లోకి వేసుకొని కొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇందులో ఉండే వాటర్ అంతా కూడా ఇంకిపోయి కొద్ది డ్రైగా తయారవుతుంది ఈ ఉల్లికారం అనేది. అప్పటి వరకు వేయించుకోండి. వీలైతే ఒక టూ మినిట్స్ మూతను పెట్టి తీసేయండి. సిమ్లో పెట్టేసి బాగా మనకి ఆయిల్ అంతా పైన తేలుతుంది. అప్పటి వరకు వేయించుకున్నామంటే ఈ ఉల్లికారం మనం పర్ఫెక్ట్గా వేయించుకుంటేనే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా కుదురుతుందండి. పచ్చిగా ఉన్నప్పుడే మనం ఆకుకూరను వేసుకున్నామంటే మనకు అంత టేస్టీగా ఉండదు. చూడండి, ఈ విధంగా ఫుల్ డ్రై అయిపోవాలి. ఈ విధంగా డ్రై అయ్యే వరకు బాగా వేయించుకొని ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మరి ఎక్కువసేపు పట్టదు, మనకు ఒక టూ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా కట్ చేసుకున్నారంటే ముందుగా ఈజీగా బాయిల్ అయిపోతుంది. మనకి కర్రీ అనేది టూ మినిట్స్లో రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకుందాం. ఒక వన్ మినిట్ బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టేశారంటే ఆవిరికే ఉడికిపోతుందండి.
అంతే అండి, చాలా ఈజీగా చేసుకుంటాం కదా ఈ పాలకూర ఉల్లికారం. ఎస్పెషల్లీ వేడి వేడి అన్నంలోకి, అదేవిధంగా చపాతీ కానీ దోశల్లో కూడా మంచి కాంబినేషన్ అండి ఈ కర్రీ. చూడండి, ఈ విధంగా మూతను పెట్టి ఒక వన్ ఆర్ టూ టైం తీసేసారంటే సరిపోతుందండి. ఆవిరికే బాయిల్ అయిపోతుంది. ఇంకొద్దిసేపు బాగా డ్రై అవనివ్వండి. ఈ ఉల్లికారము ఈ పాలకూరలో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయి ఫుల్ డ్రై అయిందంటే మనకు చాలా రుచిగా తయారవుతుందండి. జస్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటాను అంతే అండి. ఇంకేమి మసాలా అవసరం లేదు. ఉల్లికారంలో ఆల్రెడీ మిర్చి పౌడర్ వేసేసాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. ఇంత మసాలా సరిపోతుంది. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే చూసుకొని సాల్ట్ కూడా వేసుకోండి. మ్యాక్సిమం ఈ కర్రీని సిమ్లో అన్నా మీడియం ఫ్లేమ్లో అన్నా పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మాడిపోతుంది కాబట్టి. కలబెట్టుకుంటూ మూత పెట్టి తీసుకుంటూ ఒక టూ మినిట్స్ నిదానంగా చేసుకున్నామంటే సరిపోతుందండి. టూ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. అంతే అండి. ఎండింగ్లో ఈ విధంగా కొత్తిమీరను కొద్దిగా తరిగి వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడం. వేడి వేడి అన్నంలో కానీ సర్వ్ చేసుకున్నారంటే ఇంకా మాటల్లో చెప్పక్కర్లేదండి, అంత రుచిగా ఉంటుంది. అసలు మీ ఇంట్లో వాళ్ళైతే ఫ్యాన్స్ అయిపోతారు. ఈ నిజంగా చెప్తున్నాను, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి కంపల్సరీ ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి చెప్పండి, మీకు ఎలా కుదిరింది, మీ ఇంట్లో వాళ్ళు ఎంత లైక్ చేశారు అనేసి. అంతే అండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఈ విధంగా డ్రై అయినప్పుడు తీసేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఫుల్ డ్రై అయ్యే వరకు మాత్రం ఉంచండి, సరిపోతుంది. ముందే తీసేసినారంటే పచ్చి వాసన వస్తుంది కాబట్టి ఈ విధంగా ఫుల్ డ్రై అయిపోవాలి. కర్రీలో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయి ఫుల్ డ్రై అయ్యి లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది మనకి కర్రీ అనేది. ఇప్పటి వరకు ఉంచారంటే సరిపోతుంది. ఇంకా అంతే అండి. ఈ హెల్దీ అయినా టేస్ట్ అయినా పాలకూర ఉల్లికారం చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదురుతోంది ఈ కర్రీ అనేసి. నేనైతే ఈరోజు వేడి వేడి అన్నంలోకి ఈ పాలకూర ఉల్లికారాన్ని సర్వ్ చేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి, చాలా బాగా నచ్చింది. నేను మ్యాక్సిమం వీక్లీ వన్స్ చేస్తూ ఉంటాను ఈ కర్రీని, చాలా నచ్చుతుంది మా ఇంట్లో వాళ్ళకి. సో మీ ఇంట్లో వాళ్ళకి కూడా కంపల్సరీ నచ్చుతుందండి. మీరు ఒకసారి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.